సార్, కర్ణాటకలోని మంగళూరులో దాదాపు ఒక 100 మందిని మృతదేహాలను ఖననం చేసినట్టుగా ఒక వ్యక్తి చెప్పి పోలీసులు ఒక సంచలనం అయింది అది. ఆ తర్వాత ఆ అపరాధ భావంతో ఇంకా బతకలేను, జీవించలేను అన్నట్టు కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు అది ఎలా?
అంటే ఒకటి, ధర్మస్థలి అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి పొందినటువంటి ఒక ఆధ్యాత్మిక ప్రదేశము. మంజునాథ అనేటువంటి సినిమా ద్వారా అది ప్రపంచం మొత్తానికి చెప్పారు. అలా ప్రపంచ ప్రఖ్యాత అంటే అక్కడ అనేక శివలింగాలు ఉంటాయి. మంజునాథుడు కొలువు తీరినటువంటి ప్రదేశము అనేటువంటి ఒక అభిప్రాయం వాళ్ళకు ఉంది. చాలామంది రెగ్యులర్గా వెళ్ళి అక్కడ దర్శించుకుంటూ ఉంటారు. దానికి సంబంధించినటువంటి ఒక ట్రస్ట్, వ్యవహారం, పరిపాలన వ్యవస్థ అంతా ఉంది. అయితే ఈ ధర్మస్థలిలో హత్యలు జరుగుతున్నాయి అనేది గతంలో ఎప్పుడూ ఒక ఆరోపణగా వచ్చింది. ఈ ఆరోపణగా వచ్చిన తర్వాత సరే దాని మీద ఏదో ఎంక్వైరీలు ఆ టైంలో జరిగినాయి, ఆ తర్వాత అవేవి దొరకలేదు లేదన్నారు. ఇలా నడుస్తున్నటువంటి టైంలో ప్రపంచం అంతా మర్చిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడ పనిచేసినటువంటి ఒక ఎంప్లాయీ తన జీవిత చరమాంకంలో ఇది ప్రపంచానికి చెప్పకపోతే పాపం చేసిన వాడిని అవుతాను అని భయపడుతున్నాను, అందుకని ఈ పాపభీతి వెంటాడటం వలన నేను చెప్తున్నాను అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే కన్ఫెషన్ అంటే నేర అంగీకార వాంగ్మూలము అంటారు. ఈ నేర అంగీకార వాంగ్మూలంలో ఆయన చెప్పింది ఏంటంటే, నేను అక్కడ పనిచేసిన రోజుల్లో అనేక మంది వివస్త్రులైనటువంటి ఆడపిల్లలు వీళ్ళ భౌతిక కాయాలను తీసుకెళ్ళి అక్కడ పూడ్చిపెట్టడం అనేది చేశాను. అంటే వాళ్ళు ఎలా చచ్చిపోయారు అనేది నా వివరాలు ఆయన చెప్పాడా లేదా అనేది బయటకు రాలా. కానీ ఈ ఈ వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఖననం చేసినట్టుగా మాత్రం చెప్పాడు ఆయన. ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో మరి ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా పోలీసు వారు చొరవ చేసి లోపలికి వెళ్ళి ఆ చెప్పిన ప్రాంతంలో తవ్వకాలు జరిపితే పుర్రెలు అవి ఏదైనా ఆనవాళ్లు దొరకచ్చు. దొరికిన తర్వాత కేసులు ఫైల్ చేయొచ్చు. వాళ్ళు ఎవరు అనేది డిఎన్ఏ టెస్టుల ద్వారా కొంత వివరాలు సేకరించడానికి స్కోప్ ఉంది, అది ఎప్పుడు జరిగినా కానీ. మరి ఆ తరహా ప్రయోగం, ఆ తరహా ప్రయత్నం పోలీసు వారు చేస్తారేమో చూడాలి. ధర్మస్థలి అనే దానికి ఉన్నటువంటి ఇమేజ్ దృష్ట్యా, ఆధ్యాత్మికమైనటువంటి ఇమేజ్ ఒకటి ఉంది దానికి, దాంతో లింక్ అయి ప్రజల మనోభావాలు కూడా ఆధారపడి ఉన్నాయి. ఈ ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఎందుకు జరిగాయంటే ప్రధానంగా ఇంకేదో క్రైమ్ జరిగింది అక్కడ అనేది.
ఈ క్రైమ్ ఎవరు చేసుంటారు? ఆడపిల్లలందరూ ఇప్పుడు అతను ఖననం చేసినటువంటి ఆడపిల్లలు వీళ్ళందరూ లోపల ఏవైనా అత్యాచారాలకు గురై చనిపోయారా అనేది ఒక సందేహం. దీంతో పాటు ఇంకో సందేహం ఏంటి, దీని వెనకాల ఈ ఆలయ ట్రస్టీలో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఈ రకమైనటువంటి వ్యవహారాలు నడిపారా లోపల? ఎన్ని నడుస్తున్నా కానీ మౌనంగా ఎందుకుంది ప్రపంచం? అంటే గతంలో ఈ రకమైన ఆరోపణలు వచ్చినప్పుడు పట్టించుకోకపోవడానికి వీళ్ళు చేసినటువంటి ప్రయత్నాలు ఏమిటి? ఇలా అనేక సందేహాలు రైజ్ అయినాయి. ఇప్పుడు చాలా మంది దృష్టి అటువైపు వెళ్ళింది. ఇలాంటి ఆధ్యాత్మిక ప్రదేశాల్లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అది సంచలనం అవుతుంది న్యాచురల్గా. మామూలు ప్రాంతాల్లో జరిగితే పెద్దగా ప్రపంచం స్పందించదు, కానీ ఇలాంటి చోట్ల జరిగితే దీని తాలూకా స్పందన కొంచెం ఎక్కువ రేషియోలో ఉంటుంది. ఉదాహరణకు సత్యసాయి ఆశ్రమంలో కాల్పుల కలకలం జరిగింది ఆ రోజుల్లో. తుపాకులు పేలే సత్యసాయి మందిరంలో అని. అది పెద్ద ఇష్యూగా మారింది. అది ఇంకెక్కడైనా ఒక ఇంట్లో జరిగితే వచ్చేటువంటి శబ్దానికంటే కూడా ఇలాంటి చోట్ల జరిగినప్పుడు వచ్చే శబ్దం పెద్దగా ఉంటుంది. అలాగే ఆ మధ్య కాలంలో కంచి పీఠంలో జరిగినటువంటి ఒక క్రైమ్కి సంబంధించిన వ్యవహారం, స్వాముల వారిని తీసుకెళ్లి కస్టడీలో పెట్టడం, ఇలా ఇవన్నీ సెన్సేషన్ క్రియేట్ చేస్తాయి. దీనిలో మతపరమైనటువంటి మనోభావాలు కూడా లింక్ అయి ఉండటంతో ఈ ఇష్యూ మీద ఒకసారి ప్రపంచం అంతా రకరకాలుగా తొంగి చూడటం అనేది జరిగింది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు అతను వెళ్ళి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వగానే అందరూ ఒక్కసారి ఉలిక్కి పడ్డారు. రెండో వైపు నుంచి ఇంకొక విమర్శ మొదలవుతుంది. ఇతను ఎవరు, ఇతని క్యాస్ట్ ఏమిటి, ఇతని రిలీజియన్ ఏమిటి, ఈ కన్ఫెషన్ ఇచ్చినటువంటి కింది కులాలకు చెందినటువంటి కార్మికుడు అయి ఉంటాడు. పారిశుధ్య కార్మికుడు అని చెప్తున్నారంటే కింది కులాల వాడు అయి ఉంటాడు. ఈ కింది కులాలకు చెందిన వాళ్ళు మతం మారి కూడా ఉండొచ్చు, కానీ వాళ్ళు ప్రయోజనాలు పొందటానికి హిందూ పేరుతో ఉంటారు.
అవును.
ఇలాంటి ఒక అభిప్రాయం కూడా ప్రపంచంలో ఉంది. మేబీ ఇప్పుడు ఆ ప్రయత్నంలో అతని మీద దాడి జరగచ్చు, అతను ఆ ఇంటెన్షన్తో చెప్పాడు అని. అంటే హిందూ మతాన్ని ఇబ్బంది పెట్టడం కోసం అతనితో ఎవరో చేయించారని కూడా డైవర్ట్ చేయొచ్చు. ఇప్పటికీ స్కోప్ ఉంది. కానీ అక్కడ జరిగిన క్రైమ్ని యథాతథంగా గనక ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అక్కడ కాబట్టి కొంచెం పరిశోధన జరిపి, తవ్వకాలు జరిపి అతను చెప్పిన ఏరియాలో నిజంగానే ఆ పనులు జరిగాయో లేదో అనేది వెరిఫై చేసి ఎవరు నేరం చేసుంటారు, నేరం చేయడానికి ఎవరికి అవకాశం ఉంది అనేది ఇన్వెస్టిగేట్ చేసి నేరస్తుల్ని పట్టుకుని తీసుకెళ్లి న్యాయస్థానంలో నిలబెట్టగలిగితే నిజానికి చాలా సందర్భాల్లో ఇలాంటి అడ్వాంటేజ్ తీసుకుని, అంటే ఒక ఆధ్యాత్మిక ప్రదేశంలో ఏ భయము లేకుండా చరించవచ్చు అని అనుకుని ఎవరైనా ఎంటర్ అయితే అక్కడ ఆ ఆలయానికి సంబంధించిన వాళ్ళు, ట్రస్టీలు ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తే వెంటనే బయటికి రావు, ఎక్కడో చోట దాన్ని తొక్కేసే ప్రయత్నమే చేస్తారు. కానీ ఇలాంటివి కొంచెం ప్రపంచం దృష్టికి వస్తే అలర్ట్గా ఉంటారు అక్కడ కూడా జనాలు. అందుకని దీన్ని నిష్పక్షపాతమైనటువంటి ఒక దర్యాప్తు జరగవలసిన అవసరం ఉంది. ఈ దర్యాప్తు లేట్ అయితే నేను ఇందాక చెప్పినట్టుగా అతను ఏమిటి, అతని మతం ఏమిటి, అతని రూట్స్ లోకి వెళ్ళిపోయి ఇది ఇంకేదో మతం, హిందూ మతం మీద దుష్ప్రచారం చేయటం కోసం ఇది వార్తగా మార్చారు అనే ముసుగు మీద అసలు ఈ పరిశోధన కూడా జరగకుండా చేసి లోపలికి పోలీసులు వెళ్ళకూడదు, ఎవడు వెళ్ళకూడదు అని గొడవ చేసి ఈ సాక్ష్యాలని తారుమారు చేసేదాకా లాక్కెళ్ళగల సమర్థత ఉంది మన మతవాదులకి, అలాగే ఈ మతాలని హిందుత్వాన్ని పరిరక్షిస్తున్నటువంటి వాళ్ళకి. రెండోది, కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ కూడా ఇలాంటి అవకాశం కోసం చూస్తోంది. వాళ్ళు అధికారం కోల్పోయి ఉన్నారు, అధికారంలో ఉండి అధికారం కోల్పోయినటువంటి పరిస్థితిలో వాళ్ళకి కూడా ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా కావాలి. సో ఈ ఇష్యూని పట్టుకుని భారతీయ జనతా పార్టీ ఏ రేంజ్ లో రెచ్చిపోతుంది, ఎలా మలుపు తిప్పడానికి వెనక నుంచి పావులు కదుపుతుంది అనేది కూడా చూడాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ ఏ మేరకు దీన్ని తనకు అనుకూలంగా మలుచుకోగలదు, అలాగే తన శత్రు పార్టీగా ఉన్నటువంటి, అక్కడ ప్రతిపక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ దీని అడ్వాంటేజ్ తీసుకోకుండా ఉండటానికి, కట్టడి చేయటానికి ఏమేం చర్యలు తీసుకుంటుంది, నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయించటం ఒకటే మార్గం. అది ఒక్కటి కనుక చేయించి నేరం ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది అతని కన్ఫెషన్ స్టేట్మెంట్లో చాలా స్పష్టంగా నేను అక్కడ తీసుకెళ్లి పాతానని చెప్తున్నాడు. ఆ చెప్పిన దాని అనుకూలంగా దాని ప్రకారం ఒక దర్యాప్తు ప్రారంభించి నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిపి కోర్టు నుంచి ఒక పాజిటివ్, అంటే పాజిటివ్ అంటే చనిపోయిన వాళ్ళకి, ఆ చనిపోయిన వాళ్ళు ఎవరు ఏమిటి అనే వివరాలు, ఎలా జరిగి ఉండొచ్చు, ఎవరు చేసి ఉండొచ్చు అనే దానికి సంబంధించిన వివరాలు నిష్పక్షపాతంగా జరిగి దోషుల్ని తీసుకెళ్లి కోర్టులో నిలబెట్టగలగటం మాత్రమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ని నిలబెట్టే విషయంగా మారుతుంది. అక్కడ కాంగ్రెస్ పార్టీ తన ఇమేజ్ని నిలబెట్టుకుంటుందా లేకపోతే హిందుత్వ ముందు ప్రణమిల్లి ఆ కేసుని నీళ్ళల్లో కలిపేస్తుందా అనేది చూడాలి. అందుకని కొంచెం క్యూరియాసిటీ ఉన్నటువంటి వ్యవహారం ఇది. ప్రపంచం అంతా చాలా ఈగర్గా చూస్తోంది. కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రకంగా ఇది పరీక్ష సమయమే.
సవాల్ లాంటి పరీక్ష.
ఈ పరీక్షా సమయాన్ని మరి ఎలా దాటుతారో, ఇది పైగా మతపరమైన సెన్సిటివిటీ ఉన్నటువంటి వ్యవహారం, దీని నుంచి ఎలా బయటపడతారో చూడాలి.
అవును.